Chiranjeevi రాజకీయ రీ ఎంట్రీ. ఆయన చాలా కాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ రాజకీయాలు మాత్రం ఆయన్ని వదలటం లేదు. మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ రాజకీయ రంగంలోకి అడుగు పెడతారా? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన బంపర్ ఆఫర్ వెనుక అసలైన కథ ఏమిటి? తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయాలు ఎప్పుడూ ఊహించలేని మలుపులు తీసుకుంటూ ఉంటాయి. కానీ ఈసారి చర్చలోకి వచ్చిన పేరు మెగాస్టార్ చిరంజీవి. చిరంజీవి రాజకీయాల్లోకి మళ్ళీ వస్తున్నారా? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన బంపర్ ఆఫర్ నిజమేనా? చిరంజీవి రాజకీయాలకు దూరంగా ఉన్న రాజకీయాలు ఆయన్ని వదలటం లేదు. చిరంజీవి గత కొన్ని సంవత్సరాలుగా పూర్తిగా సినిమాలపై ఫోకస్ పెడుతూ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. నో పాలిటిక్స్, ఓన్లీ సినిమాస్ అనే స్టేట్మెంట్తో ఆయన తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు. అయితే రాజకీయాలకు నాయకులకు మాత్రం చిరంజీవి క్రేజ్ను వదలాలని అనుకోవటం లేదు. ఎప్పటికప్పుడు చిరు పొలిటికల్ రీఎంట్రీ గురించి ఊహాగానాలు ప్రచారంగా జరుగుతున్నాయి. తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు సమీపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అక్కడ బలహీన స్థితి ఉన్నందున సమాచారం. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఒక బోల్డ్ స్టెప్ అయితే తీసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవిని ప్రత్యక్షంగా కలవటం, రాజకీయంగా చర్చించడం. ఈ భేటీలో రేవంత్ చిరంజీవికి Jubilee Hills Bypoll టికెట్, అంతేకాదు డిప్యూటీ సీఎం పదవి కూడా ఆఫర్ చేశారంట. ఇది కేవలం ఓ ఆఫర్ కాదు, ఇది ఒక రాజకీయ వ్యూహం అని చెప్పుకోవాలి. ఏపీలో పవన్ కళ్యాణ్ జనసేన తరపున డిప్యూటీ సీఎంగా ఉన్నారు. తెలంగాణలో చిరంజీవి, అన్నయ్య ఇద్దరూ చెరో రాష్ట్రంలో ఉన్నత పదవుల్లో ఉంటే మెగా ఫ్యామిలీ ప్రభావం రెండు రాష్ట్రాల్లో విస్తరించవచ్చని రేవంత్ వ్యూహం. రేవంత్ ఇచ్చిన ఆఫర్ను చిరంజీవి సున్నితంగా తిరస్కరించారు. తాను మళ్లీ రాజకీయాల్లోకి రావాలనుకోవటం లేదు అని భేటీలో స్పష్టంగా చెప్పారు. నాకు రాజకీయాలు అంతగా పడవు, పాలిటిక్స్లో మిత్రులు, శత్రువులు అంటూ ఎవరూ లేరు అని వ్యాఖ్యానించారు చిరంజీవి గారు. ఒకప్పుడు చిరంజీవి సినిమాలకు నైజాంలోనే అత్యధిక కలెక్షన్లు వచ్చేవి. ఆయనకున్న ఫ్యాన్ బేస్, ప్రజల ప్రేమ ఇప్పటికీ తగ్గలేదని చెప్పుకోవాలి. అందుకే రేవంత్ రెడ్డి చిరును Jubilee Hills Bypoll పోటీకి దింపితే సినీ గ్లామర్తో పాటు కాంగ్రెస్ పార్టీకి బలమైన బూస్ట్ వస్తుందని భావించారు. ఇప్పటికే చిరంజీవి కోడలు ఉపాసనకు తెలంగాణ ప్రభుత్వం కీ పదవి ఇచ్చింది. స్పోర్ట్స్ హబ్ ఆఫ్ తెలంగాణకు కో చైర్మన్గా నియమించారు. ఇది కూడా మెగా ఫ్యామిలీ రాజకీయంగా ఆకర్షించేందుకు రేవంత్ రెడ్డి వ్యూహంగా భావిస్తున్నారు రాజకీయ నాయకులు. ఒకసారి మనం చిరు రాజకీయ ప్రయాణం గతం నుంచి ఇప్పటి వరకు చూద్దాం. ప్రజారాజ్య పార్టీ స్థాపన, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. కేంద్ర మంత్రిగా సేవలు అందించారు. కానీ ప్రజారాజ్యం పార్టీకి వచ్చిన ఫలితాలు నిరాశ కలిగించాయి చిరంజీవిని. అప్పటి నుంచి చిరు రాజకీయాలకు దూరంగా ఉంటూ ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ గురించి ప్రచారం చేస్తున్నారు. కానీ చిరు తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు. ఇదంతా చూస్తుంటే చిరంజీవి గురించి ఒక మాట చెప్పాలనుంది. పదవులు వస్తాయి, పోతాయి, కానీ ప్రజల గుండెల్లో చిరంజీవి స్థానం ఎప్పటికీ మారదు. దీనిపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై హింద్.